Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ late night thoughts ఎలా ఉన్నాయని చూద్దాము. సో మీరు ఈ వీడియో వాచ్ చేసే టైంకి ఆ ముందు రోజు నైట్ మీ పర్సన్ మీ గురించి అసలు ఏం ఆలోచించారు, తను మీ గురించి ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలనుకున్నారు, అసలు తన కరెంట్ ఎనర్జీస్ మీ రిలేషన్షిప్ గురించి ఎలాగా థింక్ చేశారు అనేది ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ అట్లాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. And నా ఆల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. సో చూద్దాం మరి మీ పర్సన్ late night thoughts ఎలా ఉన్నాయో. మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారు ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Knight of Wands, Five of Cups, Eight of Cups, Ace of Cups, Nine of Wands, Three of Swords, the Sun, the Moon, Four of Wands, Ten of Wands, the Star, Justice and Four of Cups. Wow. So ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా తన లాస్ట్ నైట్ థాట్స్ ఎట్లా ఉన్నాయంటే డెఫినెట్గా చాలా చాలా ఓవర్ థింక్ చేశారు, మీ గురించి చాలా ఆలోచించారు. అంటే ఈ పర్సన్కి ఒక రిగ్రెట్ ఉందన్నమాట, మిమ్మల్ని తను చీట్ చేసి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. థర్డ్ పార్టీ మాటలు విని, థర్డ్ పార్టీ చెప్పే మీ మీద అగెయినెస్ట్గా, మీ మీద నెగిటివ్గా చెప్పే విని ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి మీ రిలేషన్షిప్కి ఎండ్ చేసేసి ఈ పర్సన్ వెళ్ళిపోయారు. సో ఇప్పుడు అర్థమవుతుంది థర్డ్ పార్టీ చేసింది ఏంటి అనేది పర్సన్కి అర్థమవుతుంది. అందుకనే రిగ్రెట్ ఫీల్ అయ్యారనమాట. చాలా చాలా బాధపడ్డారు, ఏడ్చారు, హోప్లెస్గా ఫీల్ అయ్యారు. థర్డ్ పార్టీ మాటలు నమ్మినందుకు ఇప్పుడు లైఫ్ ఇలా అయ్యింది అని చెప్పి ఈ పర్సన్ చాలా చాలా బాధపడ్డారు లిటరలీ. అండ్ మీలాంటి పర్సన్ వదిలేశాను అనే బాధ ఈ పర్సన్లో చాలా ఉంది. సో ఖచ్చితంగా చాలా చాలా ఓవర్ థింక్ చేశారు, చాలా చాలా స్ట్రెస్కి తీసుకున్నారనమాట. చాలా ఎలా అంటే చాలా బర్డెన్ అయి బర్డెన్గా ఫీల్ అయ్యారు లిటరలీ. అందుకోసమే ఇక్కడ చాలా హీలింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే తనకి ఎంత పెయిన్ ఇస్తుందంటే ఇక్కడ రాత్రులు నిద్రపోకుండా మీ గురించి ఆలోచించడం, ఎలా అయినా ఈ రిలేషన్షిప్ని ఒక మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మీకు ఒక సారీ చెప్పో లేకపోతే కన్విన్స్ చేసో మీ దగ్గరకు వచ్చి రిలేషన్షిప్కి సక్సెస్ తీసుకురావాలని ఖచ్చితంగా ఈ పర్సన్ ఆలోచించారు. చాలా చాలా డీప్గా ఓవర్ థింక్ చేశారు లిటరలీ చెప్పాలంటే. చాలా మందిలో ఈ పర్సన్స్కి ఓవర్ థింకింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది మీ పర్సన్స్కి. అది ఉంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో మీకు రెజొనేట్ అవుతుంది. సో ఇక్కడ ఆ థర్డ్ పార్టీస్ చేసిన థర్డ్ పార్టీస్ ఏదైతే ఇన్ఫ్లుయెన్స్ చేశారో అది ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమైంది. అందుకే తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినందుకు రిగ్రెట్ అవుతున్నారు, బాధపడుతున్నారు, బాధపడ్డారు. అండ్ ఆల్సో ఒకవేళ థర్డ్ పార్టీ లేకపోయినా కూడా తను మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకొని దూరం చేసుకున్నందుకు కూడా ఈ పర్సన్ రిగ్రెట్ అయ్యారు, హోప్లెస్ ఫీల్ అయ్యారు ఖచ్చితంగా. సో అందుకే ఇప్పుడు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ వాల్యూ అర్థమైంది, అందుకే మీ దగ్గరికి మళ్ళీ వస్తున్నారు ఈ పర్సన్, రావాలనుకున్నారు, సక్సెస్ చేయాలనుకుంటున్నారు, ఒక ఆస్పీషియస్గా ఈ రిలేషన్షిప్ని కన్వర్ట్ చేయాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి మీకు ఒక కమ్యూనికేషన్ వస్తుంది. వచ్చినప్పుడు మాత్రం మీరు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా అంటే తను ఓపెన్ అప్ అవుతారనమాట మీ మీతో. నేను ఇలా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి తను మీకు ఓపెన్ అప్ అయినప్పుడు మీకు ఎక్కడా లేనంత సంతోషం, హ్యాపీనెస్ ఖచ్చితంగా వస్తుంది. సో ఆ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో మీ పర్సన్ ఆ హ్యాపీనెస్ని మీకు ఇవ్వాలి అని చెప్పి డిసైడ్ అవుతున్నారు. సో ఎలా అయినా జస్టిస్ చేయాలి అని అనుకుంటున్నారు, ఎలా అయినా ఈ రిలేషన్షిప్కి న్యూ బిగినింగ్ తేవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని పర్సన్కి చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. Because new beginning అంటేనే ఈ పర్సన్కి రీకన్సిలేషన్ అయ్యి అది మళ్ళీ మ్యారేజ్ దాకా తీసుకెళ్లాలని. అందుకే ఇంకొక హోప్తో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. బట్ వస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న భయం ఈ పర్సన్కి ఉంది. And one more thing, let's clarify moon and three of swords. Universe, please clarify why moon and three of swords. So ఖచ్చితంగా ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది నాకు. సో ఫ్యామిలీ ఎస్పెషల్లీ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఫాదర్, బ్రదర్ ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళ రిలేషన్షిప్ని అడ్డుకుంటున్నారు, ఆర్ ఎల్స్ వాళ్ళు మళ్ళీ ఒక అబ్జెక్షన్ పెడతారేమో అన్న భయం, బాధ ఈ పర్సన్కి ఉంది. సో ఒకవేళ వాళ్ళు అలాంటి అబ్జెక్షన్స్ పెట్టినా కూడా ఈసారి మాత్రం గివ్ అప్ ఇవ్వద్దు, ఈసారి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఈ పర్సన్నే మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి చెప్పాలి అని ఈ పర్సన్ ఫిక్స్ అయ్యారు స్ట్రాంగ్గా. Because ఎందుకంటే ఈ పర్సన్కి మీకు మ్యారేజ్ కావాలనేదే తన కోరిక, తన విష్. సో ఈ హార్ట్ బ్రోక్, ఈ పెయిన్, ఈ బాధ పడేది కూడా అందుకే మ్యారేజ్ చేసుకోవాలనే బాధపడుతున్నారు. మిమ్మల్ని ఎలా అయినా తన లైఫ్లోకి మళ్ళీ తిరిగి తీసుకురావాలనే తను బాధపడుతున్నారు. ఓకే, సో అందుకని ఈ పర్సన్ యాక్చువల్లీ థర్డ్ పార్టీ చాలా ఉందండి. మ్యాక్సిమం చాలా మందికి ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. సో ఆ థర్డ్ పార్టీని కన్విన్స్ చేసైనా, ఏది చేసైనా, ఎదిరించైనా కూడా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, రీయూనియన్ చేయాలి. సి డబల్ కన్ఫర్మేషన్ అండి యూనివర్స్ నుంచి మీకు. ఖచ్చితంగా రీ రీబిల్డ్ అవ్వాలి ఈ రిలేషన్షిప్, న్యూ బిగినింగ్ చేయాలి, మీతో వరల్డ్ అంతా తిరగాలి, మీతో లైఫ్ షేర్ చేసుకోవాలి, మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని పర్సన్ ఆలోచించారు. ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఒక పర్సన్ ఉన్నారు. ఒకవేళ ఫ్యామిలీ అయితే ఫ్యామిలీలో మదర్, ఫాదర్, బ్రదర్ వాళ్ళు ఈ రిలేషన్షిప్ని అడ్డుకుంటారని తనకు తెలుసు. కానీ వాళ్ళని కూడా కన్విన్స్ చేయడానికి పర్సన్ సిద్ధపడుతున్నారు అనమాట. ఖచ్చితంగా మ్యారేజ్ దాకా తీసుకెళ్ళాలి అనే ఒక డెసిషన్కి పర్సన్ ఖచ్చితంగా వచ్చారు. అందుకే జస్టిస్ చేయాలనుకుంటున్నారు మీకు. సో late night thoughts అయితే చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్ తన తప్పుల్ని తాను రియలైజ్ అయ్యారు, మిస్టేక్స్ నుంచి చాలా లెసన్స్ నేర్చుకున్నారు. అందుకే ఇప్పుడు మళ్ళీ మీకోసం ఒక యాక్షన్ తీసుకోవాలి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. జస్టిస్ చేయాలి, ఎలా అయినా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్స్ అయితే ఈ పర్సన్కి ఉన్నాయి. సో అదే తను late night మీ గురించి ఆలోచించారు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్, రీయూనియన్ ఎనర్జీస్ నాకు వస్తున్నాయి. ఈ పర్సన్ నుంచి మీరు చాలా చాలా త్వరలో ఒక కమ్యూనికేషన్ చూస్తారు. చాలా ఫైర్ ఎనర్జీస్ ఉన్నాయి. ఏరీస్, లియో, సాజిటేరియస్, సింహరాశి, ధనస్సు రాశి అండ్ మీన సారీ మేష రాశి. ఈ ఎనర్జీస్ బాగా కనిపిస్తున్నాయి. And cups energies, water energies ఉన్నాయి. సో చూద్దాం మరి ఏంజల్స్ మీకేం గైడెన్స్ ఇస్తుందో. అండ్ ఇక్కడ లెటర్స్ వచ్చేసి ఫోర్, ఎయిట్, టెన్. టెన్ చాలా significant number and one. So వీటిలో మీ బర్త్ డేట్ అయి ఉండొచ్చు ఆర్ మంత్ అయి ఉండొచ్చు, మీరు ఆ డేట్స్లో కలిసి ఉండొచ్చు. So four, five, eight, ten ఎక్కువగా మీ నంబర్స్ అండ్ వన్, సెవెన్ కూడా అయి ఉండొచ్చు.
Guidance please, don't stop, okay. And likely clarification, trust if you believe and helpful people. See, helpful people ఉన్నాయి. సో యూనివర్స్ కూడా మీ మీ పర్సన్కి మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే హెల్ప్ తీసుకోండి, హెల్ప్ఫుల్ పీపుల్ మీ సరౌండింగ్స్లో ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళ హెల్ప్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది రిలేషన్షిప్లో. సో మీరు మీ పర్సన్తో ఇన్వాల్వ్ అయినప్పుడు, ఈ ఈ రిలేషన్షిప్ కోసం వర్క్ చేస్తున్నప్పుడు ఎవరైనా హెల్ప్ తీసుకోండి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా ఉన్నాయి. సో ట్రస్ట్ చేయండి, బిలీవ్ చేసి ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. Don't stop అని చెప్తున్నారు. సో ఇంకా ఇక్కడ నుంచి ఎలాంటి స్ట్రగుల్స్ వచ్చినా కూడా స్టాప్ చేయొద్దు, ముందుకు తీసుకెళ్ళండి. ఖచ్చితంగా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, because universe blessings మీకు ఉన్నాయి. అందుకనే బిలీవ్ చేయండి, ట్రస్ట్ చేయండి అని డబల్ కన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ఈ రీడింగ్ మొత్తం డబల్ కన్ఫర్మేషన్స్ వచ్చాయి. సో ఖచ్చితంగా ఈ వీడియో చాలా మంది చాలా డేస్ నుంచి రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్స్లో చాలా చాలా కంటిన్యూస్గా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని డబల్ కన్ఫర్మేషన్స్ మనకు వస్తున్నాయి. పాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి, ఫ్యూ డేస్ నుంచి, ఫ్యూ రీడింగ్స్ నుంచి డబల్ కన్ఫర్మేషన్స్ వస్తున్నాయి. దానికి ఇది ఒక వన్ ఆఫ్ the example అనమాట. సో ఖచ్చితంగా మీరు ఫాలో అవుతుంటే మెన్షన్ చేయండి, మీకు అయ్యాయా రీయూనియన్స్ అనేది కూడా నాకు చెప్పండి. సో వేరే వాళ్ళకు కూడా అర్థమవుతాయి. సో ఎనీహో, సో ఈ డబల్ కన్ఫర్మేషన్స్ వస్తున్నాయంటే మీకు యూనివర్స్ నుంచి ఇండైరెక్ట్గా మీకు మెసేజ్ వస్తున్నాయి. So no need to worry about it. ఈ రీడింగ్స్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు ఈ ఎనర్జీస్ మీ లైఫ్లోకి రిఫ్లెక్ట్ అవుతాయి. ఇప్పటికీ చాలా మందికి రీయూనియన్స్ కూడా అయి ఉండొచ్చు. ఒకవేళ అయితే కనుక ఖచ్చితంగా చేయండి, because reunions already ఇంతకు ముందు వీడియోస్లో కూడా చేసాం. సో అయి ఉంటాయి చాలా మందికి. సో ఎవరికైనా అయి ఉంటే ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, సో ఇదన్నమాట ఈరోజు మన ఓవరాల్ రీడింగ్. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయిందని. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then, thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.